హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో అరటికాయ బజ్జీ తయారు విధానం చూద్దాము. ఈ అరటికాయ బజ్జీ వేడి వేడిగా తింటే అసలు దీని టేస్ట్ చెప్పలేమండి, చాలా బాగుంటాయి. దీని కొరకు నేను పావు కేజీ శనగపిండి తీసుకున్నా. ఈ శనగపిండి మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దీనికి రెండు స్పూన్ల బియ్యం పిండి వేయండి, క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం వేయండి. అరటికాయ బజ్జీ సప్పగా లేకుండా టేస్టీగా ఉంటుంది. సరిపడా సాల్టు, ఒక పావు స్పూను వంట సోడా, ఒక హాఫ్ స్పూను వాము వేయండి. మన కడుపులో నొప్పి రాకుండా బాగుంటుంది. ఇది వాటర్ పోసి బాగా కలపండి ఇలాగా. ఇది మరీ గట్టిగా లేకుండా మరీ పలసగా లేకుండా బాగా ఉండేటట్టు ఇలాగా బాగా కలుపుకుంటే బజ్జీలు బాగా వస్తాయి. ఇలా బాగా కలపండి. కలిపి ఇలా ఏలు పెట్టి చెక్ చేసుకోండి. ఇది ఎక్కువ జారిపోకుండా పలసగా కొద్దిగా జారాలి. మనకు అరటికాయ ముక్కకు పిండి బాగా అతుక్కొని బజ్జీలు మనకు బాగా వస్తాయి. నేనైతే రెండు అరటికాయలు తీసుకున్నా. ఇవి అటు ఇటు కట్ చేయాలి. కట్ చేసి ఇవి బాగా పొడుగు ఉన్నాయి, మధ్య కట్ చేసుకుందాము. చేసి ఇది సన్నగా ఈ చెక్కు సన్నగా తీసేయాలి, మరి మందంగా కాకుండా ఇలా తీయండి. తీసి ఇవి ముక్కలు మరి పలసగా కాకుండా కొంచెం మందం కాకుండా ఇలా కట్ చేయండి. కట్ చేసి ఉప్పు వాటర్లో వేయండి. నేను ఉప్పు వేసుకున్న వాటర్ అది. అన్నీ అరటికాయలన్నీ ఇలాగే కట్ చేసుకోండి. ఈ అరటికాయలు అయిపోయే వరకు ఇలా కట్ చేసి కడిగి ఈ పొడి బట్ట తీసుకొని ఇలాగ తడి లేకుండా తుడవండి. తుడిచి పొయ్యి మీద నూనె వేడయింది. ఇది పిండిలా బాగా ఇలాగ అరటికాయ ముక్క ముంచి మూడు నాలుగు మీకు ఎన్ని బజ్జీలు దాంట్లో వేయగలుగుతారో అన్ని బజ్జీలు వేయండి. వేసి ఇవి వేగిన తర్వాత అటు ఇటు తిప్పి వేయించండి. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలాగా ఇవి ఈ కలర్ వస్తే చాలు, బజ్జీలు బాగుంటాయి టేస్టీగా. చూడండి, బాగా వేగిపోయినాయి. ఈ ప్లేట్లో వేయండి. వేసి మరొక వాయి కూడా వేయించుకుందాం. చూడండి, ఇలా అటు ఇటు తిప్పి ఇవి కూడా వేయించండి. ఇవి కూడా తీయండి. అన్నీ బజ్జీలన్నీ ఇలాగే చేయండి. నాకైతే అన్నీ అయిపోయినాయి. చూడండి, ఇవి బాగా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే అసలు దీని టేస్ట్ చెప్పలేమండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేయండి. లోపల కూడా బాగా ఉడికిపోయినాయి చూడండి, ఎంత బాగున్నావో, చాలా టేస్టీగా ఉంటాయి.